నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ పరిధిలోని మధుసూదనాచారి ఆధ్వర్యంలో మన సంపద రియల్ ఎస్టేట్ ఎండి శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా మేడ్చల్ మండలం గౌడెల్లి గ్రామం పరిధిలోని అసోసియేషన్ సైక్రోయిన్ కృషి హోంలో మన సంపద రియల్ ఎస్టేట్ ఎండి మట్టా శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా ఖుషి హోమ్ అనాథ పిల్లలకు స్నాక్స్, ఫ్రూట్స్, నైట్ డిన్నర్ సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఈ ఖుషి హోంలో ఈ పిల్లల మధ్య బర్త్డే చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. అదేవిధంగా హాస్టల్ పిల్లలు మాట్లాడుతూ, సార్ పుట్టినరోజు సందర్భంగా మాకు స్నాక్స్, ఫ్రూట్స్, నైట్ డిన్నర్ ఏర్పాటు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాకు WhatsApp, Facebook, Twitter, social media ద్వారా తెలియజేసిన బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రమణారావు, యాదగిరి, రాజ్, మొగిలి, రమేష్, మధుసూదనాచారి, రాజేష్, వెంకటరమణ, విశ్వనాథం, మునిరాజు, శ్రీనివాస్చారి, పృథ్వీ, శ్రీదేవి, సత్యనారాయణ, రాజేష్, డైరెక్టర్ శ్యాంబాబు, ఖుషి హోమ్ ఇన్ఛార్జ్ భాస్కర్, వారి మిత్ర బృందం పాల్గొని పుట్టినరోజు వేడుకలు ఖుషి హోంలో పిల్లల మధ్య చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
Right sir. Good evening everybody. నా పేరు భాస్కర్ గౌడ్, హౌస్ ఫాదర్. మన సంపద రియల్ ఎస్టేట్ నుంచి మట్టా శ్రీనివాసరావు గారు సార్ వచ్చి ఈరోజు మనందరి మధ్యన జన్మదినం జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మనకి ఈరోజు sir evening snacks and night dinner ఏర్పాటు చేసిండ్రు. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మా కృషి హోమ్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Sai Korean Gowda కృషి హోమ్ నందు గౌడవెల్లి సార్ గారి జన్మదినం సందర్భంగా మాకు స్నాక్స్ అలాగే నైట్ డిన్నర్ అరేంజ్మెంట్ చేశారు. సార్ గారికి మరొకసారి హార్దికంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. ఇలాంటి జన్మదినాలు చాలా జరుపుకోవాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. Thank you sir.
నేను రిటైర్డ్ ఆర్మీ.
సో ఇక్కడ మా గురువుగారు అయినటువంటి మట్టా శ్రీనివాస గారి దగ్గర మేము యాజ్ ఎ కోర్ టీమ్ మెంబర్గా పనిచేస్తున్నాము. సో ఈరోజు మేము ఎంతో సంతోషంగా అనిపించింది. ఒక మహానుభావులు కొంతమంది ఏదో పుట్టినరోజు పండుగే అందరికీ, తాను పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికి. సో అందులో ఆ యొక్క మహానుభావులు పుట్టి దాదాపుగా మేము 200 మంది ఉంటాం. 200 మందికి ఆశ్రమం ఇచ్చుకుంటూ ఇక్కడ కృషి ఫౌండేషన్ వారికి కూడా ఈ విధంగా చేయాలని సంకల్పించడం. సో చిన్న దీపము ఇంటికి వెలుగు. సో మంచి ఆలోచన ఉన్న వ్యక్తి 10 మందికి ఇలాంటి ఒక మంచి నీడనిస్తాడు. సో ఇలాంటి నీడ వటవృక్షం అని మర్రి వృక్షం లాగా ఆయన అండర్లో అంచెలంచెలు ఎదిగి ఇలాంటి సంస్థలకు ఇంకా మంచి ప్రోత్సాహం ఇవ్వాలని, అందరం కూడా ఇస్తామని కోరుకుంటూ thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
అందరికీ నా పేరు మట్టా శ్రీనివాసరావు. ఈరోజు నా జన్మదిన సందర్భంగా నాకు వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ ఇంకా చాలా విశేష, చాలా విరివిగా, అంటే నేను ఊహించినంత విశేష నాకు అందరూ తెలియజేశారు. అదే సందర్భంగా ఏంటంటే ఈరోజు నాకు చిన్నపిల్లలతో ఇలాగా ఈ విధంగా గడుపుకోవడం అనేది చాలా పండగ దినంగా అనిపిస్తుంది నాకు, పండుగ దినంగా అనిపిస్తుంది. అదేవిధంగా వీళ్ళకి మళ్ళీ మళ్ళీ ఇంకా నేను మళ్ళీ వీళ్ళతోనే చేసుకోవాలనే కోరిక కూడా నాకు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. దీనికంతా మా వెనకాల ఉన్న, అంటే మా కోర్ టీం యొక్క సహకారం, వాళ్ళే అంటే యాక్చువల్గా నాకు సర్ప్రైజ్ ఇదంతా కూడా వాళ్ళే అంతా ఏర్పాట్లు చేసి తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళు చిన్నపిల్లల మధ్యలో ఈ కేక్ కటింగ్ చేయించి ఈ విధంగా సెలబ్రేట్ చేయడం అనేది చాలా ఆనందకరంగా, నాకు చాలా ఆనందంగా అనిపించింది. Thank you. అదేవిధంగా ఈ ఖుషి ఫౌండేషన్ వారు కూడా ఎంతమంది పిల్లల్ని, ఒక 115 మంది పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ చక్కగా వాళ్ళకి చదివించి మంచి ఉద్యోగం వచ్చే వరకు కూడా వాళ్ళే చదివించి వాళ్ళే చక్కగా పోషించి చాలా సహాయం చేస్తున్నారు. మేము కూడా వారికి చాలా కృతజ్ఞతలు చేసుకుంటున్నాం. అదేవిధంగా నేను కూడా తగినంత సహాయం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.